దేవుని పిల్లలని సంఘములో దేవుని వాక్యం చెబుతూ మీకు వాక్యాన్ని బోధిస్తున్న దేవుని పిల్లల మీద అబండాలు వేసినా, తప్పుగా మాట్లాడినా మీకు కూడా క్షమ అనేది ఉండదు. అది మర్చిపోకండి. ఎక్కడైనా మీరు క్షమించబడతారేమో, కానీ దేవుని సేవకులు దేవుని వాక్యం చెప్తారే, మీకు బుద్ధి చెప్తుంటారే, వాళ్ళని ఏమీ అనకూడదు, మీరు అనుకోకూడదు. వాళ్ళకు లోబడి వాళ్ళకు లోబడి వాళ్ళ క్రింద బ్రతకాలి మీరు. ఎందుకంటే లేకపోతే మీకు ఇంత గొప్ప వాక్యాన్ని ఎవరు నేర్పిస్తారు? వాళ్ళు మీకంటే ముందుగా చదువుకొని కష్టపడి రాత్రింబగళ్ళు చదివి డిగ్రీలు సంపాదించి వాక్యాలు చెప్పుకుంటూ ఉన్నారు మీ మధ్య. ఇప్పుడు కూడా వాళ్ళు మరి ఈరోజు గూగుల్ మీట్ అని ఆ నెట్ ద్వారా పిల్లలు మాట్లాడుతున్నారు. మరి అవన్నీ వాళ్ళు ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు చదువుకొని పాస్ అయిన వాళ్ళు. అలాగా నేర్చుకున్న వాళ్ళు మీకు మాటలు, దేవుని మాటలు చెబుతూ మిమ్మల్ని విడిచిపెట్టకుండా, మీరు విన్నా వినకపోయినా, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా పది మంది ఉన్నా వాళ్ళు వాక్యం చెప్పటం మానలేదు. అలాంటి వారిని మీరు ఏమన్నా మీకు క్షమ అనేది ఉండదు. అది మాత్రం తెలుసుకోండి.